వరల్డ్స్ రిచెస్ట్ గాడ్ ఎవరో తెలుసు కదా. అతని రూపంలో గణేష్ మండపాన్ని, గణేష్ విగ్రహాన్ని చూస్తే ఒక రేంజ్లో ఉంటుంది కదా. అదే స్టైల్లో ఉస్మాన్ గంజ్లో ఏర్పాటు చేసిన ఈ గణేష్ మండపం చూసి అందరూ టాక్ ఆఫ్ the టౌన్గా చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఫాగ్ ఎఫెక్ట్, స్పెషల్ లైటింగ్, ఆ గణేషుని విగ్రహం అందరినీ మైమర్పించే అనుభవం ఇస్తున్నాయి. ప్రతి ఏటా హైదరాబాద్లో గణేష్ నవరాత్రులు అంటే మన ఊరంతా ఒకటే వాతావరణం. ఈసారి ఉస్మాన్ గంజ్లో ఏర్పాటు చేసిన మండపం మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ గణేష్ మండపం డిజైన్ అయితే సరిగ్గా తిరువనంతపురంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం స్టైల్లో తయారు చేశారు. అది కేరళలో ఉన్న ప్రపంచంలోనే అత్యంత సంపద కలిగి ఉన్న ఆలయం. దీని ట్రెజర్లో వేల టన్నుల బంగారం ఉందని తెలిసిన విషయమే. శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి ఒక చిన్న ఆసక్తికరమైన విషయం. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆర్డర్స్తో ఆలయంలో సీక్రెట్ వాల్స్ ఓపెన్ చేశారు. అప్పుడు బయటకు తీసిన ఆస్తుల విలువ ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయలంట. అది కేవలం రికార్డ్ చేసిన భాగం మాత్రమే. ఇంకా ఓపెన్ చేయని వాల్ట్లు కూడా ఉన్నాయి. ఒక్కసారి ఊహించండి ఎంత బంగారం ఉండబోతుందో, ఎంత ఆస్తి విలువ ఉంటుందో. ఇక ఆలయంలో ఉన్న పద్మనాభ స్వామి విగ్రహం అయితే చాలా ప్రత్యేకం. శేషశైలిలో ఉన్న మహావిష్ణువు రూపం అయితే అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఆ స్టైల్లో హైదరాబాద్లో గణేష్ మండపం చూడగానే మనం కేరళలో ఉన్నామేమో అనే ఫీల్ వస్తుంది. ఇక్కడ గణేష్ విగ్రహం సైజు, రంగులు, లైటింగ్ అన్నీ బాగా ఆకట్టుకుంటాయి. అలానే ఈ దగ్గరలో మరొక మండపంలో కూడా గణేష్ విగ్రహాన్ని పద్మనాభ స్వామి ఆకారంలో ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, ఈ విగ్రహం కూడా కొంచెం అలానే ఉంది. అండ్ ఇక్కడ లైటింగ్ ఇవన్నీ చాలా సింపుల్గా ఉన్నా కూడా ఈ మండపం కూడా చాలా బాగుంది. డెఫినెట్గా ఈ రెండు చూడాల్సిన మండపాలే. కానీ ఎవరైతే ఈ మండపాన్ని మిస్ అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి యునిక్ గణేష్ మండపాలు అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్ని కంప్లీట్గా వాచ్ చేయండి. అలానే ఛానల్ని Subscribe చేసుకోండి.